నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ అనంతసాగర మండలం అగ్రహారం గ్రామం,
బి అగ్రహారం, బి అగ్రహారం.
బి అగ్రహారం,
అంతే విగ్రహం.
బి అగ్రహారం గ్రామం,
సునీల్ కుమార్ రెడ్డి. సునీల్ కుమార్ రెడ్డి.
సునీల్ కుమార్ రెడ్డి, జిల్లా ఇది నెల్లూరు జిల్లాగా,
నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నాం మనం. ఇక్కడ మన రైతు సోదరుడు సునీల్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళ బాబాయ్ రామాంజనేయ రెడ్డి గారు, ఈయన వెంకట సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరూ ఇక్కడ నికితా ఆయిల్స్ వాడుతున్నారు.
మా
అయితే ఈ సంవత్సరం వీళ్ళు స్టార్ట్ చేశారు ఇప్పుడు ఈ పచ్చికాయల తోటకి. ఇప్పుడు ఈ తోట వయసు అంతా, దీనికి ఎన్నిసార్లు కొట్టారు, ఏంది వీళ్ళ అనుభవం అనేది మనం ఇప్పుడు రైతు మాటలో తెలుసుకుందాం. నమస్తే సునీల్ గారు.
చెప్పిన.
నమస్తే అండి.
నమస్తే రామాంజనేయ రెడ్డి గారు.
నమస్తే సార్.
నమస్తే అన్న, బాగున్నారా?
బాగున్నాం సార్.
ఈ తోట ఏంది వెరైటీ ఏంది ఇది?
ఐదు వందల పద్నాలుగు నంబరు.
ఎన్ని రోజులు వయసు ఉంటుంది దీనికి?
తొంభై రోజులు,
ఇది అదే జనవరి లాస్ట్లో నాటాం, జనవరి ఇరవై ఐదు అట్లా.
తొంభై తొంభై రోజులు సార్.
ఆ,
జనవరి జనవరి ఇరవై ఐదు అంటే ఇవాళ ఏప్రిల్ పద్నాలుగో తారీఖు.
అట్లా
ఇవాళ ఎనభై రోజులు ఎనభై రోజులు వయసు ఉంది తోటకి.
అంతే.
రెండో కోత ఇది.
ఇప్పుడు ఒకసారి కోసినవా?
ఫస్ట్ కటింగ్ అయిపోయింది.
కోసింది
అయిపోయింది సార్.
ఎన్ని బస్తాలు అయినాయి?
ముప్పై బస్తాలు అయింది ఫస్ట్ కటింగ్.
ముప్పై బస్తాలు అంటే క్వింటాలలో
పదహైదు క్వింటాలు.
పదిహేను పదిహేను క్వింటాలు అయినట్టు,
పదహారు పదహారు క్వింటాలు అయినట్లు, అరవై కేజీ
పదిహేను పదహారు క్వింటాలు అయినట్టు.
పదహారు అంతే.
ఓకే, ఇప్పుడు కోసి ఎన్ని రోజులు అవుతుంది?
పదహారు క్వింటాలు,
కోసి పదమూడు రోజులు అయింది అంతే.
పదమూడు రోజులు అవుతుంది. మళ్ళీ రెండో కోతకి ఎన్ని రోజులు పట్టిద్ది?
ఇంకొక ఐదారు రోజులు అంటే పద్దెనిమిది ఇరవై రోజుల మధ్యలో, ఇరవై రోజులు ఖచ్చితంగా ఇరవై రోజుల మధ్యలో కోసేయాలి.
అంటే ఇరవై రోజులు వ్యవధి ఉంటుంది. పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల మధ్యలో రెండో కోతకు వస్తుంది.
ఇరవై రోజులు కోసేయాలి.
ఇవాళ మన రైతు మాటల్లో వినటం జరిగింది. ఈ తోట వయసు ఎనభై రోజులు ఉంది. ఇప్పటికి ఒక కోత కోసారు. దీంట్లో ప పదహారు క్వింటాల దాకా రావటం జరిగింది. ఇప్పుడు రెండో కోతకి సిద్ధంగా ఉంది. ఇంకొక నాలుగైదు రోజుల్లో కోస్తారంట. అయితే ఇప్పుడు దీనికి మందులు యాజమాన్య పద్ధతులు ఏం చేశారనేది చేద్దాం.
ముప్పై క్వింటాలు అవుతాయి ఇప్పుడు, ముప్పై నుంచి నలభై క్వింటాలు.
ఇప్పుడు దీనికి మందులు ఏం వాడారు మీరు మొత్తం?
మొత్తం మామూలుగా ఫస్ట్ మీరు రాకముందు వచ్చేసి మామూలు మందులే కొడుతున్నాము.
నీకు
మేము వచ్చినప్పుడు ఇంత చిన్న మొక్క కదా ఇది.
అదే అదే ఫస్ట్ స్టార్టింగ్ మనం అక్కడ కొట్టాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము. దీనికి ఫస్ట్ స్ప్రే అప్పుడు చేసున్నాం మీరు వచ్చినప్పటికి.
ఓకే, అంటే ఏం కొట్టావు ఫస్ట్ స్ప్రే?
అది పా మామూలుగా ఇది సాఫ్ కాదు, ఇప్పుడు ప్రకాశెస్ అంటారు కదా, అది కొట్టున్నాం, అది కొట్టున్నాం అంతే.
సాఫ్ అట్లాంటివి ఏమన్నా కొట్టావా? ఓకే, అది ఒకసారి ఫస్ట్లో కొట్టావు. ఇంకా తర్వాత నుంచి నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు కొట్టినావు ఇప్పుడు దాకా అటు ఇటుగా?
తర్వాత నుంచి మనం మిగతా ఆయిల్స్ స్టార్ట్ చేసాం. ఇప్పటికి five rounds six rounds complete అయింది.
సిక్స్ రౌండ్స్ కంప్లీట్ అయినాయి. ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నావు?
ఆరు రోజులు ఖచ్చితంగా.
ఆరు రోజులు.
ఆరు రోజులు బాగుంటే కనుక ఏ రోజులు ఎనిమిది రోజులు కూడా పెట్టచ్చు ఖచ్చితంగా, వారం ఒక వీక్.
ఆరు రోజులు అంటే వారం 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 వారం. ఇప్పుడు నువ్వు వేరే పొలం కూడా వేస్తున్నావు అక్కడ మిరప తోటలు, వాటిలో కెమికల్స్ వాడుతున్నావు కదా,
కెమికల్స్ వాడుతున్నాయి కూడా ఆపేసి మళ్ళీ కెమికల్స్ నాలుగు రోజులు ఐదు రోజులు
దానికి ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేవాడు కెమికల్స్కి? నాలుగు రోజులకి అట్లా కొట్టేవాడు. ఇది వారానికంటే ఇప్పుడు ఇది ఒకసారి కొడితే అది రెండు సార్లు కొట్టాల్సి వచ్చేది అంతే కదా.
కొట్టేవాళ్ళం. నా ఖచ్చితంగా రెండు సార్లు కొట్టాలి అంతే, డబుల్ అవుతుంది.
అప్పుడు నీకు పెట్టుబడి డబుల్ అయ్యేది. ఇప్పుడు దీనికి ఎకరానికి పదహారు వందలు. ఏ మందైనా కొట్టండి, ఫినిష్ పటా శ్రీఫంగ్ కానీ, బీటీ స్పెషల్ కానీ, oils కానీ ఏదైనా కూడా పదహారు వందలు ఎకరానికి. పురుగు మందు ఐదు వందలు, మా దోమ మందు కానీ లేకపోతే thegullu మందు కానీ ఏదైనా ఐదు వందలే. ఇప్పుడు కెమికల్స్లో రేట్ ఎంత పడుద్ది మనకు అటు ఇటుగా ఒక రౌండ్ కొట్టాలకి?
కెమికల్స్
ఒక రౌండ్ కొట్టాలంటే మూడు వేలు పడుద్ది, మూడు వేలు అవుద్ది సార్.
ఒక ఎకరానికి ఒక రౌండ్కి మూడు వేలు అవుద్ది అటు ఇటుగా.
మూడేళ్ళు అవుతుంది.
అంటే పదహారు వందల రూపాయలతో
మూడు వేల నుంచి నాలుగు వేలు దాకా అవుద్దిలే, నాలుగు వేలు
అంది డేట్ అంటే మనం మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి
అంటే ఇంక అందులో మీరు కొట్టేదాన్ని బట్టి దోమకోటి,
ఇంకా మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని
అట్లా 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 ఖచ్చితంగా
ముడతకోటి, పురుగుకోటి, గ్రోత్ కోటి ఇట్లా అంటే మూడు వేలు నాలుగు వేలు అవుద్ది.
అన్నీ కలపాలా, అన్నీ కలపాల్సి ఉంది.
పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
ఇవాళ రైతు సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు డబ్బులు పెట్టి వ్యవసాయం చేస్తున్నారు, ఇవాళ మీకు అప్పిస్తున్నారు అంటే ఒక రెండు నెలలు మాత్రమే అప్పు కూడా, అంతే కదన్నా.
అంతేలే, మళ్ళీ
అంతకంటే
అంతే మళ్ళీ వాళ్ళు వడ్డీ
లేదు,
ఏముంటుంది, వడ్డీ వేస్తారు, నువ్వు రెండు నెలల్లో కడతావు కదా.
వేస్తారు, వడ్డీ వేస్తారు, అడుగుతుంటారు, అన్నీ
తర్వాత డబ్బులు
ఇప్పుడు
ఉంటాయి.
అడుగుతారులే సార్.
ఈ పచ్చిమిరపకాయలు అంటే రెండు నెలలు మూడు నెలలకి పంట వస్తూనే ఉంటుంది.
అంతే
వచ్చిన తర్వాత జమ వేస్తుంటారు కొట్లలో ఫస్ట్, అంతే కదా.
అంతే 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 ఖచ్చితంగా.
వేయాల్సి ఉంది. వేయకుండా మళ్ళీ రోజు ఇవ్వడు కదా,
దానికి ఇవాళ చిన్న లెక్కేసుకుందాం మనం. ఇవాళ ఇది ఎకరానికి పదహారు వందల రూపాయలు ఖర్చు పెట్టి వీళ్ళు మందు కొడితే వారం రోజులు ఆగుతుంది. ఇవాళ ఆదివారం కొడితే మళ్ళీ ఆదివారం కొట్టాలా, అంటే ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు.
మళ్ళీ అది వారానికి ఒకసారి
ఇప్పుడు
అదే కెమికల్స్ అయితే మీకు వారంలో రెండు సార్లు కొట్టాల్సి వస్తుంది.
కొట్టాలి.
నాలుగు రోజులకి నాలుగు రోజులకి అంటే మూడు వేలు ఖర్చు వస్తుంది.
నాలుగు రోజులకి ఐదు రోజులకి కొడితేనే, లేకుంటే ఇది అవుతుంది.
ఒక ట్రిప్కి రెండు వేల నుంచి మూడు వేలు ఖర్చు వస్తుంది. అంటే మీకు ఎన్ని రెట్లు ఎక్కువ అవుతుందో చూడండి. ఇక్కడ పదహారు వందలు ఖర్చు పెడితే ఎనిమిది రోజులు ఆగుతుంది, తోట ఆరోగ్యంగా ఉంటుంది.
బాగుంది బాగుంది.
అదే కెమికల్స్ వాడితే మీరు ట్రిప్కి మూడు వేలు ఖర్చు పెడితే రెండు సార్లు కొట్టాలా, వారానికి రెండు సార్లు కొట్టాలా, అంటే ఎకరానికి ఆరు వేలు ఖర్చు వస్తుంది ఒక వారానికి.
లేట్ అయితే mudatha వచ్చేస్తుంది.
ఇక్కడ పదహారు వందలు ఖర్చు వస్తుంది వారానికి. అంటే ఇంక మీరు ఆలోచించుకోండి దీంట్లో ఇంకా ఏందనేది. oils వాడితే
లేట్ అయితే ఎర్రనల్లి, thrips అన్నీ అటాక్ అవుతాయి కెమికల్ కొట్టేదానికి.
కెమికల్కి
కెమికల్ కొడితే
దీనికి అది రావటంలే, వారానికైనా కానీ తట్టుకొని ఉండగలుగుతుంది.
రెసిస్టెన్స్ పవర్ వస్తుంది చెట్టుకి
రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది.
టెస్టింగ్ పవర్ ఉంది.
అట్లా.
ఇవాళ నేను ఫస్ట్ కా నుంచి
ఆ మందు కొట్టడం కూడా మామూలుగా కెమికల్ కొడితే ఏంటంటే మనకి కళ్ళు మంటలు కానీ అటువంటి వచ్చేటి.
ఇదిగోండి సార్, ఇప్పుడు ఇప్పుడు కనబస్తుండే సార్.
అవును,
ఈ మందు కొట్టిన తర్వాత అది స్పేర్ ఎత్తుకొని కొట్టబుద్ధి అవుతా ఉంది బాగా. అది మొహాన్ మన్నా కూడా ఏంటంటే ఏం ఎఫెక్ట్ లేదు, ఏమి లేదు.
మీకు ఏం కాదు, ఆయిల్ కదా,
చేదు ఉంటుంది అంతే,
కొట్టేటప్పుడు చేదు
కాకపోతే కొంచెం
చేదు
అనిపిస్తుంది.
చేదు ఉంటుంది.
చేదుగా ఉంటుంది, అది మంచిదే.
చేదుగా ఉంటుంది.
అది పెద్దవాళ్ళు చెప్తారు తినక తినక ఏం తీయను అని. ఆ చేదు అనేది మనకు మంచిదే అనుకోండి. నాకు తెలిసి బాగా పనిచేస్తున్నాయి.
యాక్చువల్గా చేదు ఇది ఏంటంటే వేప నూనె వాటితో తయారు చేస్తాం కాబట్టి చేదు అనేది ఉంటుంది.
అవును,
ఆ చేదు వల్లే ఈ నల్ల తామర పురుగు కానీ అవన్నీ కూడా నాక్కొని ఉంటాయి నాక్కొని ఉంటాయి.
నేల తామర పురుగు అటాక్ కావటం లేదు నాకు.
అవును,
మీరు కెమికల్స్ ఏది కొట్టినా ఒక రోజులోనే అయిపోద్ది, మళ్ళీ నాకుతా ఉంటాయి రెండో రోజు నుంచి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇవాళ ఇప్పుడు రామాంజనేయ రెడ్డి బాబాయ్ గారు ఇప్పుడు ఆయన అన్ని మందులు వాడుతూనే ఉంటాడు, కంపెనీ మందులు.
కంపెనీ మందులు నేను వాడేది.
నేను మొన్న పోయినప్పుడు కూడా ఏందండి మేము రెండు మూడు రోజులు ఒకటి కొడుతూనే ఉంటాం, ఏం మందులు మాకు అన్నీ తెలుసులే అన్నాడు. సరే బాబా ఇవన్నీ ఓకే పక్కన పెట్టు, నీకు నాలుగు ఎకరాలు ఉంది కదా, ఒక ఎకరానికి ఇది కొట్టు చూడని చెప్పి బీటీ స్పెషల్ ఇచ్చాం మేము. ఆయన కొట్టేటప్పుడే ఒకసారి ఊరక ఏం చేదు ఉంటుందిలే అని అట్లా నోట్లో పెట్టుకోండి ఏలు.
ఉమ్.
పెట్టుకుని పెట్టుకున్నాడు.
నాకు తెలిసి ఒక రెండు రోజులు ఉండి ఉంటుంది ఆ చేదు.
ఉన్నది ఉన్నది
అది ఇప్పుడు ఆ మందు కొట్టడం వల్ల ఏమైందంటే ఈ నల్ల తామర పురుగు అనేది నాకుండా ఉంటుంది. ఫస్ట్లో ఆయన ఏమన్నాడు, అసలు నమ్మలేదు, ఏం మందులు oils ఏంటంటే కెమికల్స్ ఈ రకంగా కొడుతుంటే పని చేయట్లేదు, ఆయన చూద్దాంలే మీరు ఎంత గట్టిగా చెబుతున్నారు కదా అని అంటే ఇవాళ మళ్ళీ ఇప్పటికి మూడు నాలుగు రౌండ్లు మళ్ళీ బుక్ చేసుకుని ఆయన వాడటం జరిగింది.
వాడతా ఉండ వాడతా ఉండ
ఇవాళ ఈ ఊర్లో అందరూ ఫస్ట్ సునీలు ఊరకు వచ్చి చూసిపోండి అంటే వచ్చాం మేము. దాని తర్వాత ఈ ఊర్లో చాలామంది వాడుతూనే ఉన్నారు పచ్చిమిరపకాయ తోటలకి.
ఇప్పుడు ఐదు మంది వాడుతున్నాం సార్, ఐదు ఆరు ఏడు మంది.
అన్న ఇప్పుడు మన వీడియోలు చూస్తుంటారు కదా మీరు
చూస్తుంటాం.
నేను నేను చూడలేదు సార్, ఇప్పుడు దాకా ఓపెన్ చేయలేదు సార్.
యూట్యూబ్లో, నువ్వు చూస్తుంటావు కదా.
నేనైతే రెగ్యులర్గా చూస్తుంటా, వచ్చిన అప్డేట్స్ అన్నీ చూస్తుంటా.
ఇప్పుడు యూట్యూబ్లో చూసిన దానికి మేము ఇక్కడికి వచ్చి చెప్పేదానికి అసలు ఏమన్నా అబద్ధం ఏమన్నా ఉంటుందా?
ఏం లేదు, అచ్చు అచ్చు గుద్దినట్టే ఉంది, అందులో ఏం లేదు.
పొలంలో మేము చూపించేది అంతా ఉన్నది ఉన్నట్టే కదా,
ఇప్పుడు అంత దూరం ఎందుకన్నా, ఇప్పుడు మీరేం రైతుల్ని క్రియేట్ చేయలేరు కదా, మీరేమే వాళ్ళని ఏమన్నా తీసుకొని వచ్చి ఇక్కడ షూటింగ్ జరిగినట్టు మీరు చేయలేరు కదా, చెప్పలేరు, అదే చేయలేరు కదా అట్లా.
చెయ్యము అసలు. ఏ రైతు అబద్ధం చెప్పడు, అసలు ఒక్క మాట కూడా అబద్ధం చెప్పడు అస్సలు
అబద్ధం చెప్పాల్సిన మాకెందుకు, ఇదేమన్నా
మాకేం అవసరం సార్
చెప్పడు
మీరేమో రైటింగ్
అబద్ధం చెప్పే
ఏ
కోసం పని
పని?
రైతు కూడా.
చేయట్లేదు, మీరు రైటింగ్ కోసం అయితే పని చేయట్లేదు నాకు తెలిసి.
మాకు ఆదాయం వచ్చేది ఏం లేదు.
అవును.
మీరు జెన్యున్గా పని చేస్తున్నారు.
నేను మాత్రం కొట్టాను, బాగానే ఉంది.
మాకు నాకు అనిపించింది అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మిమ్మల్ని పిలిపించడానికి కారణం ఏంటంటే ఆ కే అక్కడ మీకు అక్కడ సన్మానాలు చేశారు ఆ తోటలోటి, ఆ చూసి ఎందుకు అసలు అంతమంది రైతులు ఈ విధంగా నికితా ఆయిల్స్ కొడుతున్నారని చెప్పి ఒకసారైనా సరే ఆ తోటని వదిలేయాలనుకున్నా, పోయినా పర్వాలేదు దాన్ని కొట్టి తిప్పాలనుకున్నా. అది హండ్రెడ్ పర్సెంట్ మీరు వచ్చినప్పుడు ఎర్రనల్లిలోనే ఉన్నది, ఊరు మొత్తం ఎర్ర ఎర్రనల్లిలోనే ఉన్నది.
ఇప్పుడు ఎలా ఉంది?
ఎర్రనల్లాలు ఎక్కువ,
సరే కొంతమంది కెమికల్స్ కొట్టుకుంటున్నారు చేసుకుంటున్నారు, మనకి ఇబ్బంది లేదు.
ఎవరు కొట్టేదే కొట్టుకుంటున్నారు.
నేనైతే ఎర్రనల్లి ఉన్నప్పుడే కొట్టింది, దానికి సూపర్ రిజల్ట్ వచ్చింది. మీరు వచ్చిన తర్వాత రెండు కటింగ్లు అయిపోయినాయి, ఇప్పుడు
రికవర్ అయిందిగా
రికవర్ అయింది, బాగా రికవర్ అయింది.
మూడో కటింగ్ కొయ్యాలి ఇంక నాలుగు రోజులు. అది
అది.
పోదాం ఆ తోటకాడికి పోదాం.
ఇవాళ రైతు సోదరులందరూ కూడా మేము చెప్పే దాంట్లో వన్ పర్సెంట్ కూడా అబద్ధం ఉండదని నేను ఇప్పుడు చాలాసార్లు చెప్తూనే ఉన్నా. ఇవాళ మన రైతు మాటలో కూడా వినటం జరిగింది.
పని చేయకపోతే మేమే చెప్పేస్తాం కదా మీకు స్పాట్లోనే అది పని చేయట్లేదన్నా అని.
అసలు అసలు నేను వస్తానంటే ఎందుకు ఫోన్ ఎత్తు, ఏం మందులు అన్నాయి నువ్వేంది అని ఫోన్ ఎందుకు
అదే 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 మీరు ఎప్పుడు వస్తున్నా
మేమే సార్ రావడం
ఎత్తు మరి
నేను ఇంతకుముందు కూడా మీకు ఫోన్ చేసిన, ఎప్పుడు వస్తావు అని అడిగా నేను.
మేము అంతే.
ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా నువ్వే ఫోన్ చేసావు వస్తున్నాను సునీల్ అని.
ఇవాళ ఇటు అంతా పులివెందుల అటు ఇటు చూసుకుంటా ఒకసారి మిమ్మల్ని కూడా కలిసిపోదాము
అదే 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 చాలా మంచిది, రాని పర్వాలేదు మంచిది అనుకున్నా నేను.
వచ్చాము. ఓకే, ఇప్పుడు రైతులు ఇక్కడ బాగానే ఉన్నారు.
బాగుందండి ఆయిల్ మాత్రం. నాకు సమంజసంగానే
ఇవాళ
ఈయనకే రిజల్ట్ వచ్చిందంటే అర్థం చేసుకోండి, మాకు అందరికీ
ఉంది ఇది.
ఇవాళ రామాంజనేయ రెడ్డి బాబాయ్ గారు ఇవాళ ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేస్తే మనుషులకి మంచిది కదా,
వచ్చినట్టే హండ్రెడ్ పర్సెంట్.
ఆర్గానిక్ ఆర్గానిక్
మంచిదే సార్,
పర్యావరణానికి కూడా చాలా మంచిది కదా.
కొడుతున్నా, మంచి మంచిది, ఆరోగ్యానికి
మంచిదే సార్.
ఇప్పుడు
మంచిది.
అది
అంటే
కెమికల్స్ మీరు విచ్చలవిడిగా రెండు రోజులకి మూడు రోజులు కొడతా
మూడు రోజుల కాడ
మూడు రోజులు కంపల్సరీ కొట్టాల్సిందే
ఉంటే ఈ కాయలన్నీ ఎక్కడే
కొట్టవలసి వస్తుంది.
సార్.
పోతున్నాయి ఇవి?
ఎక్కడ మనం తినేదానికే పోతుంది,
అన్నీ ఇప్పుడు మనలాగే మనుషులే కదా అందరూ తింటానే ఉంటారు వాళ్ళు, అంతే ఇంకా.
మరి మరి ఇవాళ మనం రోజు పచ్చిమిరపకాయలు పండు మిరపకాయలు కారం అన్నీ తింటున్నాం మనం, అవి కూడా ఆ నుంచో చాటు నుంచి వస్తాయిగా.
మనం తింటున్నాం సార్. మన కాడ నుంచి వచ్చా, ఎక్కడి నుంచి వచ్చినా అయ్యే మన కెమికల్ వాడే వచ్చేది ఎక్కువ.
అవును,
హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ వాడే.
కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఆర్గానిక్ పద్ధతిలోకి మారి మంచిగా మీరు పొలాలని ఇప్పుడు పండించుకున్నాం, నాలుగు రూపాయలు సంపాదించుకున్నాం అనేది కాదు, పక్కన పెట్టండి. ఇప్పుడు భావితరాలకి మంచి నేలను కూడా ఇవ్వాలి మనం, అది కూడా దృష్టిలో పెట్టుకోండి మీరు.
అవునులే.
ఇప్పుడు నేల నిస్సారం అయిపోయిందంటే ఇంకా ఏం పండదు అది.
పండదు పండదు.
ఏ పైరు పండదు సార్.
హండ్రెడ్ పర్సెంట్ పండదు.
కెమికల్స్ ఇవాళ మనం చూస్తున్నాం, అన్ని ఫారిన్ కంపెనీలు వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
మీరు ఇచ్చిన లిక్విడ్ కూడా సూపర్ అన్నది.
ఇవాళ
అది వేసిన తర్వాత ఆయిల్ సూపర్, అది super result వచ్చింది.
ఆయిల్ కింద డ్రిప్లో వదిలేది root power oil.
సూపర్ రిజల్ట్ వచ్చింది.
అదే నలుపు
దానివల్ల ఏమైందంటే
మందులు
వచ్చేస్తుంది అది
విల్ట్
వదులుతుంటే
తెల్లారాలకే.
ప్రాబ్లం విల్ట్ ప్రాబ్లం అనేది తగ్గిద్ది
వెల్టనే కాదు అసలు అసలు చెట్టు కూడా అది అయితే సూపర్ డెవలప్ అయింది ఆ తోట.
ఆ తోట. ఇవాళ మీ అందరికీ ఒక చిన్న లిస్టు చెప్తా ఎలా కొట్టుకోవాలా ఏందనేది. నికితా ఆయిల్స్ అనేది ఏ రౌండ్ అయినా పదహారు వందలే. అన్ని అన్ని రకాల ప్రాబ్లమ్స్కి, మీ తోటలో ఉండే అన్ని ప్రాబ్లమ్స్కి, నల్ల తామర పురుగు కానీ, mudatha కానీ, లేకపోతే మామూలు పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు అలాంటి వాటికి, తెల్లదోమ, పచ్చదోమకి, ఏదైనా కూడా అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే మందు నికితా ఆయిల్స్. పదహారు వందల రూపాయల డోసు వారం వారం కొట్టుకోవాలి మీరు. ఇవాళ ఆదివారం కొడితే మళ్ళీ వచ్చే ఆదివారం కొట్టుకోవాలి.
నెల వచ్చి ఆదివారం కొట్టుకోవాలి.
ఫస్ట్ oils మూడు లీటర్లు ఒక హాఫ్ లీటర్ వస్తుంది. అది మీరు నూట అరవై లీటర్ల నీళ్ళలో కలుపుకొని కొట్టుకోవచ్చు. ఎనిమిది ట్యాంకులు కొట్టుకోవాలి ఎకరానికి. మళ్ళీ వారం ఆగిన తర్వాత ఫినిష్ పటాస్ రీఫామ్, అది కూడా అంతే, ఎనిమిది ట్యాంకులు కలుపు కొట్టుకోవాలి. తర్వాత బీటీ స్పెషల్, ఇట్లా మన డోసుల ప్రకారంగా ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు. ఇంకా మీరు ఫాలో అవుతా పోవటమే అనమాట. మధ్యలో ఏదన్నా బూడిద thegullu కానీ లేకపోతే ఇట్లాంటి thegullu ఏమన్నా వచ్చినాయి అంటే ten X power all clear ఉంటుంది, అది వాడుకోవాలి. అది ఎకరానికి ఐదు వందలు పడిద్ది. రెండు కలిపి కొట్టుకుంటే వెయ్యి రూపాయలు పడిద్ది. అది ఒక్కసారి కనుక కొడితే ఇంకా అసలు thegullu రాదు మీకు, మ్యాక్సిమం రాదు. అట్లాగే ఇప్పుడు పురుక్కు ఉంటుంది, పురుక్కి డాన్ అని లేకపోతే మన బాక్సర్ అని ఇస్తున్నాం, అవి ఐదు వందలు పడిద్ది. ఇట్లా మీకు ఏదున్నా కూడా వాడుకోవచ్చు. కింద డ్రిప్లో వదలటానికి రూట్ పవర్ ఆయిల్ ఇస్తున్నాం, ఐదు లీటర్ల ఆయిల్, ఐదు లీటర్లు ఆయిల్ డ్రిప్లో వదులుకోవాలి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి.
అవును అవునన్న అవును
తర్వాత రూట్ పవర్ ఐదు కేజీల ప్యాకెట్ ఒకటి ఇస్తున్నాం, అందులో మూడు రకాలు కలిసి వస్తాయి.
కాస్ట్ ఎంత పడుతుంది సార్?
Seaweed extract, fulvic fulvic acid, తర్వాత ఆర్గానిక్ కార్బన్, ఇట్లా అన్నీ కలిసి వస్తాయి. అవన్నీ మిక్సింగ్ చేసుకొని ఫెర్టిలైజర్లో కలుపుకొని వదులుకోవచ్చు, లేదంటే నీళ్ళల్లో కలుపుకొని డ్రిప్లో వదులుకోవచ్చు. ఇట్లాగా మీరు మన వీడియోలు అన్నీ ఫాలో అయితే నేను అన్ని ఇన్ఫర్మేషన్ చెప్తా ఉంటాను మీకు. పచ్చిమిరపకాయ రైతులకి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకసారి కోత కోసిన తర్వాత ఎమ్మటే మీరు ఒక రెండో రోజు కానీ మూడో రోజు కానీ మైక్రో న్యూట్రియన్స్ వదులుకోవాలి మీరు. బోరాను తర్వాత లేదంటే మ్యాక్స్ అన్నీ కలిసి వస్తాయి మ్యాక్స్లో, అది ఒక రౌండ్ వదలాలి. తర్వాత మూడు పంతొమ్మిదిలో ఒకసారి, పదమూడు సున్నా నలభై ఐదు కాల్షియం నైట్రేటు, ఇట్లాగా అన్నీ ఒక నాలుగు నాలుగు ట్రిప్పులు వదలాలి.
అవి వదులుతున్నాం వదులుతున్నాం అవి అవి వదులుతున్నాం మామూలుగానే వదులుతాం.
ఇరవై రోజులు వ్యవధిలో నాలుగు సార్లు వదలాలి మీరు.
నాలుగు సార్లు ఏం సార్, ఆరు సార్లు కూడా వదులుతారు. అయ్యేమో అయ్యేం కంటిన్యూ చేస్తారు.
అట్లాగా తర్వాత మిక్స్డ్ మైక్రో న్యూట్రియంట్ అని చెప్పి అది వస్తుంది, అది కూడా మీకు నేను చెప్తా, అది వదులుకోండి. ఎకరానికి మూడు కేజీలు నాలుగు కేజీలు లెక్కన, ఓకేనా?
ఓకే
ఇట్లా వదులుకుంటే తోట అనేది ఎర్రబడిద్ది అసలు మీకు. ఇంకా కాపు రెండు కోతలు అయిపోయిన తర్వాత మూడో కోత కాని నుంచి యాభై దాటాలి ఎకరానికి లెక్క, అది యాభై నుంచి డెబ్బై క్వింటాలు అయిద్ది, ఓకేనా?
అవును ఓకే ఓకే.
ఇవాళ ఇప్పుడు తోట చూస్తే హ్యాపీగా ఉన్నాం మేము కూడా. మీరేమంటారు ఇప్పుడు ఈ తోట చూసి?
మేము హ్యాపీగా ఉన్నాం సార్.
సాటిస్ఫాక్షన్ అన్న అంతే, ఇంకేంది మళ్ళా.
ఏం బాగుంది, ఎర్రనల్లి లేదు, బాగా ఉంది.
మాకు వైరస్ ఏం లేదు.
అది ఇప్పుడు పక్క తోట ఉంది, దాన్ని చూడండి అసలు అటు యువతల తోట చూడండి.
ఈ గట్టిన
అంతే అంతే, మా మామది అది.
అది మందే సార్ అది.
ఇప్పుడు ఆయన మామూలు కెమికల్స్ కొడుతున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఇటు పక్క అయినా మా బావుండు, అటు పక్క కెమికల్స్ కొడుతున్నాడు. చూడండి దానికి దీనికి డిఫరెన్స్ కనిపిస్తుంది. వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు కొట్టాలా కొట్టాలని.
కానీ టైం అయిపోయింది కాబట్టి,
చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఇంకా మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఆటోమేటిక్గా.
నెక్స్ట్ ఇయర్ ఇంక ఈసారి ఇంకా ఇదే లాస్ట్ కాపు ఇంక మాకు.
అంటే లాస్ట్ మీ లాస్ట్ కాపు కాబట్టి అందుకు దాని జోలికి వెళ్ళలేదు సార్.
అది అట్లా అసలు ఈ సిచ్యువేషన్లో ఇట్లా ఉందంటే సంతోషం.
ఇందులో ఏం దాపరికం లేదు వెంకట సుబ్బారెడ్డి ఇక్కడ మనం దాచిపెట్టేది ఏముంది, ఇవాళ మేము వీడియోలలో పెట్టేది కూడా ఎందుకంటే తెలియని రైతులకు కూడా తెలుసుకుంటారని.
అంతే దాచిపెట్టేది నన్ను కాదు సార్, విషయం చెప్తున్నాం మేము కూడా.
అంతే. అవునన్న,
ఇవాళ ప్రతి రైతు ఒక రూపాయి సంపాదించుకోవాలనే ఉద్దేశంతో మేము ఇవన్నీ పెట్టేది వీడియోలలో.
యాక్చువల్గా మీరు యూట్యూబ్లో నాకు తెలిసి వీడియో చేయడం వల్లే మా దగ్గర దాకా చేరారు మీరు, లేదంటే లేదు కదా.
అవును వచ్చింది, అవును రాదు. ఇవాళ అందరికీ తెలియాలనే మనం మనం యూట్యూబ్లో పెట్టేది వీడియోలు.
అంతే అది.
ఇవాళ మీరు మొన్నటిదాకా యూట్యూబ్లో చూశారు, ఇవాళ మీ కళ్ళారా మీరే చూస్తున్నారు
మేము హైదరాబాద్ నుంచి
అంతే అంతే.
అలెక్సా ఫైవ్ జీ తెప్పించి లేదు.
ఆయిల్స్ ఎలా ఉన్నాయని. ఇవాళ నువ్వు ఆయిల్స్ కొడుతున్నావు, ఈ ఆయిల్స్ నువ్వు నూట ఎనభై రోజు నువ్వు ఈ తోట చూడు, మళ్ళీ వీడియో పెట్టు.
అంతే కదా.
నూట ఎనభై రోజు కూడా నువ్వు నీట్గా తోట కలకల్లాడబోతే అప్పుడు
అవునులేండి,
సరే చూస్తాం, వెయిట్ చేయి. ఉండలా దీన్ని దీన్ని సాగుతా ఉన్నాం
ముసలితనం అనేది తొందరగా రాదు దీనికి.
ముసలితనం రాదు కదా సార్.
మేమా,
మేము దీన్ని గమనిస్తా ఉన్నాం ప్రతిరోజు.
మేము బాగా సాగుతున్నాం ఈ తోటని.
తోటకు వస్తాం కాబట్టి ప్రతిరోజు గమనిస్తున్నాం సార్. బాగుంది తోట.
చూద్దాం, వచ్చే సంవత్సరం ఈ ఊర్లో నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాలు పడుద్ది.
ఎంత మినిమం ఎంత లేదన్నా ఒక రెండు వందల ఎకరాలు అన్నా రైతులు వాడేటట్టు మా చూస్తాం.
రైతులందరూ మనం చూస్తాం, అందరం మా మారుతారు మారుతారు మారుతారు.
మారుతారు,
ఎందుకంటే ఇది తోట దీన్ని ఇట్నే చూస్తూ ఉంటాం.
ఆటోమేటిక్గా వాళ్ళే మారుతారు అంతే.
వాళ్ళే మారుతారు సార్. మేము చెప్పేది కాదు, వాళ్ళే చూస్తారు, వాళ్ళే మారుతారు.
ఇది బంగపోయో బతిమలాడో చేపించే పని కాదు.
ఇవాళ అన్న నేను ఇన్ని వీడియోలు చూస్తున్నావు కదా, నేను ఏ వీడియోలోనన్నా మీరు వాడుకోండి నేను ఎవరికి చెప్పను, అసలు ఎవరికి చెప్పను.
మన బాగు ఎవడు బాగు కోసం వాడు చూసుకోవాలి, అది అవసరమే లేదన్న. అసలు నేను అసలు ప్రమోట్ చేయలే, అసలు మామూలు కూడా ఎవడికి కూడా చెప్పలే.
అవును.
నీ తోట బాగుందంటే వాళ్ళు చెప్పిన మీ పనికి వచ్చిన వాళ్ళు ఎవరో ఒకటి చెప్తుంటారు, చుట్టూ వచ్చిన వాళ్ళ ఒకసారి కొట్టాలి ఆయిల్స్ బుక్ చేయంటారు. వద్దు, తోట చూడు, నీకు నచ్చి నువ్వు మెచ్చితే అప్పుడు నీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, నీకు ఆయిల్స్ యూట్యూబ్లో కొట్టు, ఫోన్ కొట్టు, వాళ్ళకి వాళ్ళే బుక్ చేస్తారా అని చెప్పిన. నాతో కూడా వద్దు అని చెప్పిన,
అంతేలే, ఒకరు ప్రార్థ చేసే దీనివల్ల ఒకరి వల్ల
అంతే.
అంతే.
మోసం చేసేది లేదు.
అట్లా ఇప్పుడు ఐదారు మంది వాడుతున్నారు.
ఇవాళ మన సునీల్ మాటలో మీరు విన్నారు, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతున్నారు. ఇవాళ మేము కూడా ఒకటే చెప్పేది, ఇక్కడ డిస్ప్లే నెంబర్లు ఉన్నాయి, double nine four eight zero three two triple five, ఇట్లా మన ఆరు నెంబర్లు ఉన్నాయి. ఏ నెంబర్కైనా మీరు ఫోన్ చేయొచ్చు. మీ తోట ఎలా ఉందో ఒకసారి ఫోటో పంపిస్తే దానికి తగ్గట్టుగా మందులు పంపిస్తారు. ఒక రోజులో మందులు వస్తాయి మీకు. ఇప్పుడు మీకు ట్రాన్స్పోర్ట్లో ఒక రోజులోనే వస్తున్నాయిగా.
ఒక్క రోజులో కంప్లీట్గా వచ్చేస్తాయి.
వస్తున్నాయి సార్.
మనం తెచ్చుకోవడం మాకు ఇంకా లేట్ అవుతుంది అంతేగాని తెచ్చుకో హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది.
ఇవాళ బుక్ చేయంగానే రేపు రేపు వస్తాయి. ఒకసారి రండి. ఇక్కడ మన రైతు సోదరుడు సునీల్ కుమార్ రెడ్డి గారు ఈయన డ్రిప్ ఇరిగేషన్ సంబంధించిన సామాన్లు కూడా ఇక్కడ ఈయన సప్లై చేయడం జరుగుతుంది.
డిస్ట్రిబ్యూటర్
ఇక్కడ ఏదన్నా ఎవరికన్నా ఇప్పుడు మన నికితా ఆయిల్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, తోట ఎలా ఉంది చూసుకోవాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా, డ్రిప్కి సంబంధించిన ఏదైనా కావాలన్నా కూడా మన సునీల్ గారి నెంబర్ చెప్తారు. ఆయనకు ఫోన్ చేసి మీరు తీసుకోండి. నెంబర్ చెప్పండి ఒకసారి మీది,
Double nine six three seven six seven four seven five
ఇంకొకసారి చెప్పండి.
double nine six three seven six seven four seven five.
ఈ ఊరు అడ్రస్ చెప్పు ఒకసారి.
అగ్రహారం గ్రామం, అనంతసాగరం మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఇది మన సునీల్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. ఇంపార్టెంట్ కావాల్సిన వాళ్ళు, సీరియస్గా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడండి. ఏంటంటే మళ్ళీ టైం పాస్కి అయితే చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకాకుండా, అందరు పనిలో ఉంటారు. ఇవాళ బాబాయ్ కూడా లారీ అక్కడ వెయిట్ చేస్తుంది, అయినా కూడా మన కోసం ఇప్పుడు అందరికి రైతులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి బిజీగా ఉంటారు రైతులు, మీకు ఏదైనా అవసరం అయితే అంత మటుకే మాట్లాడండి. ఇప్పుడు మనం చూస్తే అదేమో నికితా ఆయిల్స్ వాడుతుంది, ఒకసారి అటు చూపి. నికితా ఆయిల్స్ వాడుతున్న సునీల్ రెడ్డి వాళ్ళ తోట. ఇదేమో వాళ్ళ మామ వాళ్ళది కెమికల్స్, కంప్లీట్గా దీనికి కెమికల్సే వాడారు. మీరు డిఫరెన్స్ చూడండి ఈ తోటకి ఆ తోటకి. అదేమో మంచిగా నవనవలాడుతుంది లేతగా, ఇదేమో చూడండి ఎట్లా అయిపోయిందో.
ఇది ఇంకా ముదురు తోట కదా దానికంటే.
ఇది ముదురు తోట.
ఇప్పుడు దీంట్లో అన్ని రోగాలు ఉన్నాయి, ఎర్రనల్లి మొత్తం ఉన్నాయి, బొబ్బర ముడత, ఎర్రనల్లి మొత్తం ఉన్నాయి.
అన్నీ అన్నీ ఉన్నాయన్న, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఒకసారి ఇటు చూపి. ఇది ఎవరిది తోట?
మా మామదే, మా మేనమామ.
మీ మేనమామదే. ఇది చూడండి ఎట్టుందో అసలు, దీంట్లో కాపు లేదు, ఏం లేదు. వీళ్ళు దీనికి పెట్టిన పెట్టుబడి కూడా పాపం దండగే. ఇది oils వాడుతున్న తోట. ఇదిగో కాడి గట్టే, అది మధ్యలో గట్టే అడ్డం చూడండి, గట్టే అడ్డం.
ఇక్కడి నుంచి.
అది కెమికల్స్ వాడుతున్న తోట, ఇది oils వాడుతున్న తోట. చూడండి తోటకి డిఫరెన్స్ చూడండి. ఇట్లా ఇప్పుడు ఇది చూపి, నికితా ఆయిల్స్ వాడుతున్న తోట చూడండి. ఎక్కడన్నా మీకు అసలు ఇగో గట్టమ్మటే దాని రోగం కూడా దీనికి అటాక్ అవ్వలేదు చూడండి. తోట చూడండి ఎట్లా ఉందో, నవనవలాడుతుంది. ఎండాకాలం ఏప్రిల్ నెలలో ఈ రకంగా ఉందంటే కేవలం నికితా ఆయిల్స్ వల్లే.